హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ మనసులో ఏముంది అనేది చూద్దామండి. రీడింగ్ ద్వారా చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చెక్ చేద్దాం అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు 60 to 70% ఇది మీకు రెజోనేట్ అవుతుంది. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం మెసేజ్ ఫస్ట్ మీ గురించి చూద్దాము, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. 4 ఆఫ్ పెంటికల్ అండి. ఇక్కడ వచ్చేసి 8 of swords, 8 of swords. Next వచ్చి ఏస్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి 6 ఆఫ్ కప్స్. ఇక్కడ వచ్చి 9 ఆఫ్ కప్స్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇక్కడ 9 ఆఫ్ పెంటికల్ అని వచ్చింది. మీరు ఏదైతే మీరు బంధించబడి సంఖ్యలతో అంటే బంధించినట్లు ఉండొచ్చు అండి. అంటే ఫాస్ట్లో ఇది జరిగింది, ఫాస్ట్లో అనమాట. అంటే ప్రజెంట్ మీరు బంధించినట్లండి, అంటే ఇక్కడ మీకు మీరే వాళ్ళు కట్టుకున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇది ఫాస్ట్లో ఎవరైతే ఇలా ఉన్నారో ఈ ఎనర్జీస్, ఇవి ఫాస్ట్ ఎనర్జీస్ అండి. ఒకవేళ ప్రజెంట్లో కనుక కూడా మీరు ఇలానే ఉన్నట్లయితే మీ దారిని మీరు చూసుకోకుండా రైట్ వేలో మీరు నడవకుండా మీ ఆలోచనలో మీరు అక్కడే స్టక్ అయి బందీగా ఉంటే మాత్రం మీరు సెల్ఫ్ హీలింగ్ అవ్వాలి, మీ మీద మీరు కేర్ తీసుకోవాలి అన్నట్లు చూపిస్తుంది. ఒకవేళ కొంతమంది అటువంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మీ మీద మీరు కేరింగ్ తీసుకుంటూ మీ కెరియర్ గురించి కానీ మీ ఫ్యామిలీ గురించి కానీ ఆలోచిస్తూ మీ గురించి మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీ గురించి మీరు స్వతంత్రంగా ఇప్పుడు లైఫ్ని లీడ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ మాత్రం ఎవరైనా అలాంటి సిచ్యువేషన్లో ఉంటే, అంటే స్టక్ అయిన ఎనర్జీలో ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది, అంటే మీ లైఫ్లో మీ గ్రోత్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఈ ఎనర్జీలో, పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి, వస్తున్నారు కాబట్టి. ఆల్రెడీ కొంతమంది వచ్చుంటారండి, కొంతమంది రాకుండా ఇంకా ఈ స్టక్ ఎనర్జీలో ఉంటే మాత్రం ఈ ఎనర్జీలోకి రావాలి అన్నట్లుగా మనకి యూనివర్స్ చెప్తున్నారు అనమాట. అయితే మీరు అందరితో హ్యాపీగా సంతోషంగా ఉంటూ, అంటే ఉన్న ఏ ఫాస్ట్లో జరిగిన ఏమన్నా ఉంటే సిచ్యువేషన్లు ఉంటే అవి నెగిటివ్ సిచ్యువేషన్లు, మిమ్మల్ని చాలా పెయిన్ని గురి చేసిన సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటికి వచ్చి మీరు ఇప్పుడు అందరితో కలుపుగోలుగా హ్యాపీగా మంచి కమ్యూనికేషన్ చేస్తూ అందరితో బాగుంటున్నారు, బాగుండాలి అన్నట్లు కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఇంకా స్టక్ ఎనర్జీలో ఉంటే దాని నుంచి బయటికి రావాలి, మీరు బాగుండాలి అంటే అందరితో కమ్యూనికేషన్ అనేది బాగుండాలి అన్నట్లుగా మనకి ఇక్కడ యూనివర్స్ చెప్తున్న గైడెన్స్ అండి. ఒకవేళ మీరు అట్లా లేకుండా ఇప్పుడు నేను అందరితో బాగుంటున్నాను, మంచిగా ఉంటున్నాను, వర్క్ చేసే చోట కానీ నేను అందరితో కమ్యూనికేట్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉంటున్నాను, అంటే ఒక చైల్డ్గా మెంటాలిటీతో నేను ఇప్పుడు మంచిగా అంటే ఎంజాయ్ చేస్తున్నాను, అంటే మూవీస్కి వెళ్తూను లేకపోతే ఎక్కడికైనా చూసే ప్రదేశాలు ఏమైనా ఉంటే విజిట్ చేసే ప్రదేశాలు వాటికి వెళ్తూను అట్లా హ్యాపీగా నలుగురితో మాట్లాడుతూ అంతా సంతోషంగా మంచి కమ్యూనికేషన్లో ఉన్నారు, ఉంటున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మాత్రం ఈ స్టక్ ఎనర్జీలో ఉండకూడదు అన్నట్లు మనకు చెప్తుంది. మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అదనేది మీ లైఫ్లోకి వచ్చిద్ది. అంటే మీరైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే హ్యాపీగా సంతోషంగా నాకు ఈ లైఫ్ చాలు, ఇప్పుడున్న లైఫ్ నాకు చాలా ఉంది, చాలా బాగుంది, బర్డెన్స్ అన్ని చాలా ఫేస్ చేశాను, చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడైతే నాకు ఇలా వద్దు అనేది చాలా మంది హీల్ అండి, హీల్ అయిన వాళ్ళు తెలుసుకున్న విషయాలు అనమాట ఇవి. వాళ్ళు ఇప్పుడైతే మేనిఫెస్టేషన్ ఏం కావాలి అనేది వాళ్ళకి తెలుసు, జరిగే టయానికి ఏదైనా జరిగిద్ది అనేది కూడా వాళ్ళు ఒక రియలైజ్కి వచ్చారు అన్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే మేనిఫెస్టేషన్ వాళ్ళైతే ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా ఈ ఎనర్జీలో ఉన్న వాళ్ళకైతే మాత్రం మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తారో, మీరు ఏదైతే కావాలనుకుంటారో అది మాత్రం ఖచ్చితంగా వస్తుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. అన్నిటిని పట్టుకొని ఉండకుండా ఏదైతే ఉన్నాయో అన్నిటిని, ఆ మనీ కానీ రిలేషన్స్ కానీ అన్నిటిని ఇట్లా చుట్టి పట్టి ఉన్నట్లుగా కాకుండా అండి, బంధించినట్లు కాకుండా మీ ఫ్యాషన్ తోటి మీరు, మీ వర్క్ తోటి మీరు వర్క్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళిపోతూ సాగుతూ ఉంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ పొసెసివ్నెస్ అనేది కొంచెం తగ్గించుకొని హ్యాపీగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయాలి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అన్నీ ఇది నాకే కావాలి, నాకే సొంతం అనేది కాకుండా మీ లైఫ్కు మీకు ఏం కావాలి, మీకు ఏది మంచి ఏది చెడు అనేది మీరు తెలుసుకొని ముందుకెళ్ళి హీలింగ్ అయితే మీ లైఫ్ అనేది చాలా బాగుండిద్ది. అంటే మీకు ఏం కావాలని మీరు కోరుకుంటారో అవన్నీ మీ లైఫ్లోకి తిరిగి వస్తాయి అన్నట్లుగా చూపిస్తుంది అనమాట ఇక్కడ వచ్చే ఎనర్జీస్. కానీ మీరు ఏం కావాలన్నా కూడా అండి ఇక్కడ మాత్రం మనం ఉండాల్సిన ఎనర్జీ అయితే మాత్రం కంపల్సరిగా మనకి మనం కేర్ తీసుకోవాలి ఫస్ట్.
తర్వాత ఎవరి గురించి అయినా ఆలోచించాలన్నట్లుగా ఇక్కడ చెప్తుంది అనమాట. ఫస్ట్ సెల్ఫ్ హీలింగ్ కావాలి, దానిలో అందులో ఉన్న ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి దాని నుంచి బయటికి రావాలి. బయటికి వచ్చి ఏది కావాలని కోరుకుంటారో అది అప్పుడు బలంగా జరిగిద్ది అనమాట. మేనిఫెస్టేషన్ అవ్వడానికి ఛాన్స్ అయితే చాలా బలంగా ఉంది అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇదండి మీ ఎనర్జీస్. మీకు ఇది గైడెన్స్ లాగా తీసుకోవచ్చండి మీరు హీల్ అవ్వడానికి. లేదంటే మీరు కొంతమంది హీల్ అయ్యి తెలుసుకొని లైఫ్ జీవితం అంటే ఇదని చాలా మంది ఇట్లా కూడా ఇటువంటి యాటిట్యూడ్తో ఇప్పుడు ప్రజెంట్లో కూడా ఉండుండొచ్చు అనమాట. అందుకనే మనకి అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి ఎనర్జీస్ అనేవి. నెక్స్ట్ అండి మీ పర్సన్ గురించి చూద్దాము. పర్సన్ మనసులో ఏముంది ఏంటి అనేది మనము మెసేజెస్ చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ ద్వారా వాళ్ళ మనసులో ఏముంది ఏంటి అనేది, వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మన క్లారిఫికేషన్గా చూద్దాము. ఫస్ట్ వచ్చేసి లవ్ మెసేజెస్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది, ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి యూనివర్స్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ గురించి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు. Please universe. First నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెట్టిన తర్వాత రీడింగ్ చూద్దామండి. అట్రాక్షన్, ఫస్ట్ అట్రాక్షన్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి the end అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి క్రాస్ రోడ్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి నెసెసిటీ అని వచ్చిందండి. సపోర్ట్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి రీయూనియన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ స్టార్ట్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి టుగెదర్నెస్ అని వస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చి లవ్ అని వస్తుందండి. ఇక్కడ చూద్దాము, డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి వీటి క్లారిఫికేషన్గా చూద్దాము. ఫస్ట్ వచ్చి అట్రాక్షన్ అని వస్తుందండి. ఫస్ట్ వచ్చి మీ పర్సన్ నుంచి వచ్చిన మెసేజ్ అట్రాక్షన్. అట్రాక్షన్ అంటే I am fascinated with your beauty but not serious అని చెప్తున్నారు. అంటే నేను మీతో ఫ్యాషనేట్గా ఉన్నాను, కానీ మీ బ్యూటీని చూసి ఫ్యాషనేట్గా ఉన్నాను, కానీ అది not serious అని చెప్తున్నారు. ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో మరి, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి అంటే మీ బ్యూటీని చూసి వచ్చాను నేను, సీరియస్గా రాలేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. అట్రాక్షన్కి clarification, I am passionate with your beauty but not serious అంటున్నారు. దాని క్లారిఫికేషన్ ఏంటి, క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. 10 ఆఫ్ పెంటికల్ అంటే చాలా మందికి ఫ్యామిలీ అనేది చాలా మందికి ఉండుండొచ్చండి. ఆ ఫ్యామిలీ తోటి ఇమాజినేషన్ అనేది మిమ్మల్ని ఫ్యామిలీ తోటి ఇమాజినేషన్ అనేది వాళ్ళు చేసుకోకపోయి ఉండొచ్చు. ఇది ఫాస్ట్ గురించి చెప్తున్నాను అనమాట. అంటే సీరియస్గా తీసుకొని ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు ఈ కనెక్షన్ అనేది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. కానీ మీతో ఉంటే అనేది మాత్రం ఒక ఫ్యామిలీ మెంబర్తో ఉంటుంది అనేది మాత్రం వాళ్ళు ఫీల్ అవుతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే ఈ కనెక్షన్ని వాళ్ళు సీరియస్గా తీసుకోపోయినా, ఈ రిలేషన్ అనేది సీరియస్గా తీసుకోపోయినా వాళ్ళు మీతో మీరు వాళ్ళతో వ్యవహరించిన తీరు విధానం ఏదైతే ఉందో అవన్నిటిని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో ఉంటే మాత్రం ఆ కంఫర్ట్ అనేది ఉంటుంది. ఒక ఫ్యామిలీతో ఉంటే ఎలా మనం కంఫర్ట్గా ఫీల్ అవుతాం అనేది ఉంటుందో అలాంటి కంఫర్ట్ అయితే వాళ్ళతో ఉంటుంది అన్నట్టుగా, మీతో ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారనమాట. ఇక్కడ ఇది దీనికి వస్తున్న మెసేజ్ అంటే మేము మీతోటి ఒక ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఈ మాట మీకు చెప్పుండొచ్చు, చెప్పకపోయి ఉండొచ్చండి. కానీ వాళ్ళ మనసులో ఉన్నదైతే వాళ్ళు అనుకునేది ఏంటంటే మీతో ఉంటే మాత్రం ఆ కంఫర్ట్నెస్ అనేది ఉంటుంది అన్నట్లుగా వాళ్ళకి చెప్తున్నారు. అంత ఫ్రీ అనేది వాళ్ళతో మీతో ఉంటే ఉంటుంది అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. The end అండి. Not interested to continue this relation, move on అని చెప్తున్నారు. అంటే ఈ రిలేషన్ అనేది ఇంట్రెస్ట్ లేదు నాకు, అందుకే నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతున్నాను అంటున్నారు అనమాట. ఇది మీరైనా అవ్వచ్చు ఇప్పుడు మీ పర్సన్ గురించి, లేదంటే మీ పర్సన్ కూడా ఇట్లా చేశారు కాబట్టి సెపరేషన్ వచ్చింది కాబట్టి మీ మధ్య, ఇది దానికి కూడా సంబంధించి అనుకోవచ్చండి. ఒకవేళ మీరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు కూడా ఆలోచనలు ఉండొచ్చు, ఇంకా నేను భరించలేను ఈ గోల అంతా, నాకు ఈ రిస్క్ వద్దు వద్దు, ఎవరికి వాళ్ళే విడిపోతేనే బాగుంటుంది కదా అని కూడా మీరు కూడా ఒక అనుకోని ఉండొచ్చు. కాబట్టి దాని గురించి కూడా మనము చెప్పలేమన్నమాట. దాని క్లారిఫికేషన్ కార్డ్ ఏమొస్తుంది అనేది చూద్దాము. Clarification universe, not interested to continue this relation, move on అని వస్తుంది. దాని క్లారిఫికేషన్ ఇవ్వండి. Not interested to continue this relation, move on. దీనికి క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి universe. What is the reason?
ఇక్కడ వచ్చి the star card అని వస్తుందండి. స్టార్ అంటే ఏంటంటే ఒక హీలింగ్ అనేది, ఆ హీలింగ్ అనేది అంటే హీలింగ్ అనేది ప్రాసెస్ అనేది మొదలైంది అన్నట్లుగా మనకు వస్తుంది అనమాట. ఆ హీలింగ్ ప్రాసెస్ మొదలైన తర్వాతే మీ పర్సన్ అనేవాళ్ళు ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ సెపరేషన్లో ఉండి ఉండొచ్చు అనమాట. కానీ వాళ్ళలో హీలింగ్ ప్రాసెస్ నడిచిన తర్వాత, హీలింగ్ అనేది వాళ్ళు అయిన తర్వాత, అంటే స్పిరిచువల్గా కూడా అవేకనింగ్ అయిన తర్వాతే, అంటే వాళ్ళ మైండ్ మెంటాలిటీ, మెచ్యూర్డ్ మెంటాలిటీ ఏదైతే ఉందో అది వాళ్ళు మార్చుకున్న తర్వాత మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు అన్నట్లు మనకు అనిపిస్తుందండి. స్పిరిచువాలిటీ ఇప్పుడు మీరు కూడా విసుగు పొంది విరక్తి కలిగి మీరు కూడా స్పిరిచువాలిటీలో ఉండి ఉండొచ్చు, భగవంతుని ఆరాధిస్తూ కనెక్ట్, దేవుడితో కనెక్ట్ అవుతుండొచ్చు అనమాట. అట్లానే మీ పర్సన్ కూడా స్పిరిచువల్గా వాళ్ళు కూడా వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని హీలింగ్ అయిన తర్వాత మళ్ళీ మీ కనెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఆ హీలింగ్, ఆ అవేర్నెస్ అనేది వాళ్ళు రావాలి, వచ్చిన తర్వాత మళ్ళీ మీ కనెక్షన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నట్లు మనకు అనిపిస్తుంది. క్రాస్ రోడ్స్ అండి. You have to choose one, decide carefully అంటున్నారు అనమాట. ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోండి అన్నట్లుగా చెప్తున్నారు. What is the reason universe? ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోమన్నట్లుగా చెప్తున్నారు. దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి, క్లారిఫికేషన్ ఇవ్వండి. ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు. Clarification, you have to choose one, decide carefully అని చెప్పి చెప్తున్నారు అనమాట. క్లారిఫికేషన్, the fool card అని వస్తుంది అనమాట. ఫూల్ కార్డ్ అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీగా బిహేవ్ చేశారు మీతో. అంటే ఈ రిలేషన్ పట్ల వాళ్ళు చాలా కేర్ఫుల్గా లేరు, కేర్ఫుల్గా లేకుండా వాళ్ళు ఉన్నారు. ఈ రిలేషన్ పట్ల ఇంట్రెస్ట్ అంటే లెక్క చేయలేదన్నమాట అసలు ఈ రిలేషన్ వాళ్ళు. అంటే ఇన్మెచ్యూర్డ్గానే బిహేవ్ చేయడం, కేర్లెస్గా ఉండడం ఈ రిలేషన్ పట్ల, ఇట్లయితే ఏదైతే ప్రవర్తించారో మీరు అంటున్నారనమాట. ఏదో ఒక దాన్ని చూజ్ చేసుకోండి, ఇట్లా కాదు, ఈ కనెక్షన్ అనేది కరెక్ట్గా లేదు, మీకు ఏది కావాలనేది ఒకటే చూజ్ చేసుకోవాలన్నట్లుగా మీరు కోరుకుంటున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం ఇక్కడ ఇన్మెచ్యూర్డ్గానే కేర్లెస్గానే మీ రిలేషన్లో ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఫూల్ అంటే న్యూ బిగినింగ్ చేయాలన్న ఉద్దేశం కూడా ఉంది. వాళ్ళు ఇదంతా ఫాస్ట్లో అయి ఉండొచ్చండి. వాళ్ళు హీలింగ్ అనేది జరగాలి. హీలింగ్ అనేది జరిగితే ఇది చెప్తున్నాను కదా, ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఏదైతే ఉందో అదంతా వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాతనే ఒక న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చింది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఆ ఫూల్ అంటే అదే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఆ మెచ్యూర్డ్ లేకుండానే మీతో ప్రవర్తించారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
నెసెసిటీ అండి. Without you I am not fine, I need you అంటున్నారు. అంటే నేను బాగాలేను మీరు లేకుండా, నువ్వు లేకుండా నేను ఏం బాగాలేను, నాకు నువ్వు కావాలి అని చెప్తున్నారు అనమాట. దాని క్లారిఫికేషన్ ఏంటి అనేది చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Please universe, without you I am not fine, I need you అని ఎందుకు చెప్తున్నారు? What is the reason? దానికి ఏంటి క్లారిఫికేషన్? ఇదిగోండి చూడండి, మనకి ఇక్కడ వస్తుంది ఎనర్జీ. మీరు లేకుండా వాళ్ళు బాగా లేదనేది మనకి ఇక్కడ ఈ కార్డు కూడా చూపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు పీస్ అనేది మిస్ అవుతున్నారు, దూరంగా ఉండుండొచ్చు, వాళ్ళు పొగరుతోనో ఈగోతోనో వాళ్ళు మీకు దూరంగా అయి ఉండొచ్చు. కొంతమంది ఈగో వలన కూడా మీకు దూరం అయి ఉండొచ్చు. కారణాలు ఏవైనా కావచ్చు, రీజన్స్ ఏవైనా ఉండొచ్చండి. కానీ వాళ్ళైతే హ్యాపీగా లేరు అనేది మాత్రం మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎన్నున్నా కానీ, డబ్బున్నా ఏమున్నా కానీ సంతోషంగా అయితే లేరు అనేది, మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా లేరు అన్నట్లుగానే మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. సపోర్ట్ అనమాట. Next, I am always with you in your difficult time అని, కష్ట సమయాల్లో నేను నీకు తోడుగా ఉంటాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. కష్ట సమయం ఏదైతే ఉందో మీరు వాళ్ళకి చాలా తోడుగా ఉన్నారు అన్నట్లుగా చూపిస్తుంది. అంటే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీ పర్సన్ నుంచి, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ మీకు క్రియేట్ చేసినా, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా కానీ మీరు వాళ్ళతోనే ఉన్నారు. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో కూడా మీరు అనుకోని ఉంటారు కదా, నేను ఎన్నోసార్లు నువ్వు ఎన్ని చేసినా, నేను నీకు ఎంత కష్టం వచ్చినా ఏమొచ్చినా, నేను నీకు ఎంత తోడుగా ఉన్నా కూడా నువ్వు మళ్ళీ నా గురించి నన్ను ఇలా చేసావు, ఈ రిలేషన్కి వాల్యూ ఇవ్వకుండా సపరేషన్ చేసి అంటే దూరం అయ్యి వెళ్ళిపోయావు అన్నట్లుగా మీరు అనుకోని ఉండే వాళ్ళు కూడా ఉంటారు. దాని గురించి దీని క్లారిఫికేషన్ అనేది చూద్దామండి. లేదంటే మీ పర్సన్ అనుకోవచ్చు మనసులో, నువ్వు చాలాసార్లు నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టు నువ్వు నా సపోర్ట్ ఇచ్చావు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మీరు నాకు సపోర్ట్ ఇచ్చావు, కానీ ఇప్పుడు నాకు నువ్వు తోడుగా లేవని కూడా అనుకోవచ్చు. అంటే ఆమె కానీ అతను కానీ అలా అనుకునే సందర్భాలు, సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ దాని క్లారిఫికేషన్ చూద్దామండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ అంటే మనీ పరంగా కానీ ఏదైనా సరే మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు అనమాట ఈ పర్సన్కి. ఏదైనా సరే ఇప్పుడు మాటలు పరంగా, మనీ పరంగా ఒక మంచి, అంటే వాళ్ళు చెడుగా వ్యసనాలకి చెడుగా బానిస అయి వెళ్ళినా కానీ వాళ్ళు మీరు దాంట్లో నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలని మీరు చేశారు ఏదైతే ఉందో తపన ఆరాటం పడ్డారు. దానికి మీరు న్యాయం చెయ్యాలనుకున్నారు. ఎందుకు న్యాయం చేయాలి అనుకున్నారంటే మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు కాబట్టి, ఈ రిలేషన్ పట్ల మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు వాటిని ఏమి లెక్క చేయలేదు. ఇంకొక పర్సన్, అదర్ పర్సన్ ఒకవేళ తీసుకొచ్చి పెట్టినా కూడా ఈ రిలేషన్లో మీరు దాన్ని కూడా పట్టించుకోకుండా మీరే నాకు కావాలి అన్ని సహించి భరించి ఉన్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ.
నెక్స్ట్ అండి reunion, I am ready to start over once again అని చెప్పి చెప్తున్నారు. I am ready to start అంటే రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అంటే ఇది ఒక విజయం సాధించినట్లు మనం ఎలా అయితే ఫీల్ అవుతామో మీ పర్సన్ కూడా అలాగే అనుకుంటున్నారు. ఒక నేమ్ ఫేమ్ కూడా ఉండాలి ఈ సొసైటీ పరంగా ఈ రిలేషన్ గురించి అని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఈ రిలేషన్కి ఒక నేమ్ ఫేమ్ ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. హ్యాపీగా ఉండాలి అనేది మాత్రం వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. అందుకే మళ్ళీ మీతోటి ఫ్రెష్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మీ రిలేషన్ వాళ్ళు సక్సెస్ చేయాలి, సొసైటీలో కూడా మా ఈ రిలేషన్ చూసి అందరూ అంటే మంచి రిలేషన్ వీళ్ళది అనేదిగా ఉండాలి అన్నట్లుగా వాళ్ళు కోరుకుంటున్నారండి. అందుకు దాని గురించి కూడా ఆలోచిస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి I want to say I love you అని చెప్తున్నారు అనమాట. మీరు కావాలని వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు. I love you అనే విషయం మీకు చెప్పాలి అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఇదే వచ్చింది 6 ఆఫ్ కప్స్. మీతో ఉంటేనే హ్యాపీ. ఇక్కడ మళ్ళీ ఈ కార్డు అదే రిప్రజెంట్ చేస్తుంది. ఏమని చెప్తుందంటే మీతో ఉంటే హ్యాపీ, మీ మెమరీస్ని వాళ్ళు చాలా బాగా ఎక్కువ గుర్తు తెచ్చుకుంటున్నారు, జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు అనమాట. మీతో ఉంటేనే వాళ్ళకి ఒక, మీరు ఎలా చూసుకుంటారు అంటే వాళ్ళకి ఒక చిన్న పిల్లలని ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారు అన్నట్లుగా అని వాళ్ళ ఫీలింగ్ అండి, వాళ్ళ ఇన్నర్ ఫీలింగు అంత హ్యాపీగా ఉంటుంది. అందుకే మీతోటి ఏదైనా కానీ వాళ్ళు ఫ్రీగా పంచుకోగలరు, వాళ్ళ హ్యాపీనెస్ని కానీ వాళ్ళ బాధలు కానీ ఏవైనా మీతో చెప్పుకోగలరు, చెప్పుకోవచ్చు, మీరు అర్థం చేసుకోగలరు అన్నట్లుగా వాళ్ళ మైండ్లో ఉన్న ఒపీనియన్ అన్నమాట ఇది. అందుకే మీతోటి మళ్ళీ కమ్యూనికేషన్ అవ్వాలని, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు తిరిగి కోరుకుంటున్నారు అనమాట. ఇక్కడ మనకి కమ్యూనికేషన్ అనేది చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టం ఉంటే కామెంట్స్ కూడా చేయొచ్చు.